అనపర్తిలో పద్మశాలుల ఆత్మీయ సమావేశంలో అనపర్తి ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి మరియు వారి సతీమణి ఆదిలక్ష్మి పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పద్మశాలుల సంఘం అధ్యక్షుడు పంపన్ రామకృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పద్మశాలులు అందరూ ఐక్యతగా ఉండి అనపర్తి గ్రామం నుంచి పద్మశాలులు అత్యధికమైన మెజార్టీ ఇవ్వాలని కోరారు. అనపర్తి ఎమ్మెల్యే వారు పద్మశాలులు చేసిన సేవలను వివరిస్తూ భవిష్యత్తులో కూడా పద్మశాలుల సంఘం అభ్యున్నతి కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
మరి గత ఎలక్షన్లో మరి పద్మశాలి సంఘానికి సంబంధించి అందరూ కూడా నూటికి తొంభై పైన నాకే ఓటేసి గెలిపించారు. అందుగురించే ఆ రోజు నాకు రికార్డు స్థాయి మెజార్టీ వచ్చిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కౌంటింగ్ ప్రారంభమైన తర్వాత నాకే ఆశ్చర్యం వేసింది, ఏంటి ఇంత మెజార్టీ వచ్చిందా అని. అంటే ఆ వార్డు లేదు, ఈ వార్డు లేదు, అనపర్తి అంతా కూడా సమానంగా అన్ని వార్డులు కూడా సమానంగా రావడం జరిగింది. అంతేకాదు, మన అనపర్తి గ్రామానికి చెందిన పద్మశాలి సోదరులు పెనుగొండ సీన్ అవనివ్వండి, తేజ్ సీన్ గారు అవనండి, లేకపోతే శ్రీలేఖ మెస్ ఓ శ్రీని గారు అవనివ్వండి, అదేవిధంగా శంకర్బాబు అవనివ్వండి, వాళ్ళు మన కృష్ణ అవనండి, భీమేష్ అవనండి, ఇటువంటి పెద్దలందరూ కూడా ఒక సంఘంగా ఏర్పాటై ఇక్కడే కాదు, అటు పెదపూడి దగ్గర నుంచి గొల్లమావిడ దగ్గర నుంచి ఇటు ఒడిసలేరు వరకు కూడా వీళ్ళందరూ కూడా తిరిగి సంఘాన్ని పటిష్టపరిచి వాళ్ళకున్న సమస్యలు కూడా మరి తీరుస్తాము. డాక్టర్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత వాళ్ళందరికీ కూడా హామీ ఇచ్చి వీళ్ళు మరి నా గెలుపు గురించి కృషి చేశారు. అందులో భాగంగానే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత గత పాతిక ముప్పై సంవత్సరాల నుంచి కూడా పెండింగ్లో ఉండే పెదపూడిలో మరి ఏవైతే మన ఈ సోదరులకు సంబంధించి కళ్యాణ మండపం మరి ఎప్పటి నుంచో పెండింగ్ పద్మశాలి, ఆ కళావేదిక కూడా నా హయాంలోనే నిర్మించడం జరిగింది. అంతేకాకుండా గొల్లల మామిడాడలో ఆల్రెడీ ఉన్న కళ్యాణ మండపానికి పై అంతస్తు వేయించడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఐదు సెంట్ల స్థలం కేటాయించడం జరిగింది. ఇక రాజకీయంగా చెప్పాలంటే ఎలక్షన్ ముందు వీళ్ళు ఒకటే అడిగారు, ఒక్క ఎంపీటీసీ మాకు అవకాశం ఇవ్వండి అని. ఒక్కటి కాదు, మూడు ఇచ్చాను, మూడు కూడా మీరు గెలిపించారు. అదే కాకుండా మరి వీరికి పదవులు ఇన్ని రకాలుగా మరి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ కులానికి సంబంధించి నేను నా వంతుగా నేను చేయడం జరిగింది. అంటే ఆ రోజున మీరందరూ కూడా నా గెలుపు గురించి ఎంతో సహకరించారు. దానిలో భాగంగానే నా వంతు నేను కూడా వీళ్ళందరికీ కూడా మరి ఈ పదవులు రావడానికి కారకుడయ్యాను. మీలో చాలామంది అనుకోవచ్చు, ఏంటి మన వాడు ఎంపీటీసీ అయితే ఏంటి, వార్డు మెంబర్ అయితే ఏంటి, లేకపోతే పెనుగొండ సీను రీజనల్ కోఆర్డినేటర్ అయితే మనకు ఉపయోగం ఏంటి అని మీరు అనుకోవచ్చు. కానీ ఆ పదవులు వెళ్ళడం వల్ల వాళ్ళకి నష్టం, వాళ్ళకి ఖర్చు అయ్యి కూడా వాళ్ళ చేతి ఖర్చు అవుతుంది. కానీ సంఘానికి చాలా ఉపయోగం. మీ సంఘానికి సంబంధించి ఏదైనా సమస్య ఉందంటే రాష్ట్ర వ్యాప్తంగా దానికి గళం విప్పాలంటే పెనుగొండ సీను, లేదంటే మన రామకృష్ణ గారు లాంటి వాడు, లేకపోతే సింహాచలం లాంటి వ్యక్తో చెప్తేనే దానికి వార్తా ప్రాచుర్యం లభిస్తుంది. అది వాళ్ళ పదవిలో లేకుండా మీరు ఏదైనా సమస్య గురించి, ఇక్కడ మీకు సంబంధించిన సమస్య గురించి రెండు మూడు వందల మంది ఇక్కడ ధర్నా చేసినా అది అంత హైలైట్ అవ్వదు. ఆ పదవిలో ఉన్న ఒక వ్యక్తి దాని గురించి మాట్లాడితేనే దానికి ఎక్కువ హైలైట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది, ప్రాచుర్యం రావడానికి ఉంటుంది. అంటే మీ సమస్యను తీర్చడానికి మరి వీరు ప్రతినిధులుగా వీరు ఉన్నారు. ఎప్పుడు మీకు సంబంధించిన ఏ సమస్య వచ్చినా గళమెత్తడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. నిజంగా మరి మన పెనుగొండ సీన్ అవనివ్వండి, లేదంటే మన రామకృష్ణ గారు అవనివ్వండి, లేదంటే సమాచారం వీళ్ళకి ఏదో విజయవాడలో మీటింగ్ అంటారు, లేకపోతే ఇంకో చోట మీటింగ్ అంటారు, వైజాగ్లో మీటింగ్ అంటారు, కారు వేసుకుని వెళ్ళాలి. ఆ రోజు పని పోతే ఒక పదివేలు ఖర్చు అవుద్ది. అయినా కూడా సంఘం గురించి, సంఘం యొక్క సభ్యుల యొక్క అభ్యున్నతి గురించి వారు చేస్తున్న కృషికి మీరందరూ కూడా వారిని అభినందించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా వచ్చే సంక్షేమ కార్యక్రమాలు ఏ రకంగా ఉన్నాయి అన్నది మీ అందరికీ కూడా తెలుసు. మరి అమ్మఒడి అవనండి, చేయూత అవనండి, పెన్షన్ గతంలో అరవై ఐదు నిండితే కానీ వచ్చేది కాదు. ఈ రోజున అరవై సంవత్సరాల నిండిపోతులకే పెన్షన్, డ్వాక్రా రుణాలు మాఫీ అవనండి, ఏదైనా సరే పేదవారికి.